Hi, this is Priya. Welcome to K R five News. అక్రమ ఇసుక రవాణా అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో తెలిపారు. పోతంగల్ మండలంలోని మంజీరా నది తీర ప్రాంతంలో ఉన్న చెక్పోస్టులను గురువారం సబ్ కలెక్టర్ వికాస్ మహాతో తనిఖీ చేశారు. ఆయన స్వయంగా ఇసుక ట్రాక్టర్లను ఆపి వేబిల్లులను పరిశీలించారు. అక్రమ ఇసుక రవాణాకు చోటు లేకుండా చెక్పోస్ట్ సిబ్బంది తనిఖీలు నిర్వహించాలి అని, దానితో పాటు మహారాష్ట్ర నుండి ధాన్యం తెలంగాణకు అనుమతి ఇవ్వకుండా పటిష్టంగా తనిఖీలు నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ, అక్రమ ఇసుక రవాణా జోరుగా కొనసాగుతుందన్న సమాచారం మేరకు సిరిపూర్ కోడిచెర్ల శివారులో ఏర్పాటు చేసిన చెక్పోస్ట్ పరిశీలించి త్వరలోనే సిబ్బందిని నియమించనున్నట్లు తెలిపారు. కొడిచెర్ల మంజీరా శివారు నుండి రాత్రి పగలు సమయంలో మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు ఇతర రాష్ట్రాలకు ఇసుక అక్రమ రవాణా కొనసాగుతుందని చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. అనంతరం పోతంగల్ తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించారు. కొత్త రేషన్ కార్డుల వివరాలు అడిగి తెలుసుకున్నారు.
D T C twenty one four twenty one four ఒక్కసారి వచ్చిండ్రు వాళ్ళు.
మామూలుగా అప్పుడప్పుడు వచ్చి అడుగుతుంటారు సార్. అంటే అంటే ఎస్బీ లాగా ఉంటారు, యూనిఫామ్లో ఎవరైనా ఐడెంటిఫై ఏముందని అడుగు అడుగుతారు, అప్పుడప్పుడు వచ్చి అడుగుతారు.
ఆహా ఆహా షూర్. కలెక్టరేట్ నుంచి ఎవరు రాలేదు, డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ నుంచి డిసిఎస్ఓ వాళ్ళు.
సార్, అది మీకు లిస్ట్ వాట్సాప్ పెట్టండి చూడండి, పిఎస్ నెంబర్.
ठीक है, आइए आइए. ఫస్ట్ బ్రిడ్జ్లో ఇక్కడ నుంచి ఎవరో ఎక్కడ వచ్చి ఫిల్ తీసుకొని వెళ్తున్నారు వాళ్ళు.
సపోజ్ ఇది ఫస్ట్ బ్రిడ్జ్ కదా, ఈ సెకండ్ బ్రిడ్జ్ కదా సార్. సెకండ్ బ్రిడ్జ్ ఇక్కడ వెహికల్ అనేది లోడ్ అవుతాయి కదా, సో ఈ రూట్ కూడా ఎగ్జాక్ట్ అక్కడికి వెళ్తాయి, ఈ ఈ రూట్. సో ఈ రూట్ నుంచి ఇట్లా వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా ఇక్కడ సో
ठीक है, this that is correct. Only thing, ये स्ट्रेट आके स्ट्रेट चला जाता तो अपने को नहीं मालूम वो इसके लिए यदि ये चेक पोस्ट वाले को हम ఇది సిర్పూర్ మధురు ఈ రోడ్ సంగ్లీకి వెళ్తుంది.
అవును
यहाँ पे ఈ బ్రిడ్జ్ ఉంది అంతే కదా.
అవును
ఫస్ట్ బ్రిడ్జ్ చేసుకొని మళ్ళీ ఇక్కడే వెళ్తే మనకు తెలియదు.
ఈ రోడ్ కనెక్టివిటీ ఈ
అది ఓకే. నేనేం చెప్తున్నా వచ్చారు సెకండ్ బ్రిడ్జ్లో సార్ ఈ స్ట్రేట్ కూడా పోతారు, స్ట్రేట్ కూడా ये स्ट्रेट भी जा रहा है ये रोड ఒక तो ऐसे करके चेक ये महाराष्ट्र है. ఇది ఇక్కడ ఇది ఇది इधर कहाँ जाता है बांसवाड़ा. ఇది డో ఇది సిర్పూర్ మదనూర్ డోంగ్లీ तो एक रखना है ना, यहाँ तो महाराष्ट्र में बीस वाले అంతే కదా.
అవును సార్.
ఒకసారి డోంగ్లీ వాళ్ళు కూడా ఇక్కడ నుంచి వచ్చి.